జై గురుదత్త, జై హింద్, వందే మాతరం. నేను మీ Satyanarayana Gajangi, real estate consultant, Srimad Bhagavad Gita భక్తి ధార్మిక ప్రచారం. చాలా ఉత్తమమైన ప్రశస్తమైన స్టోరీ మీకు ముందుకు తీసుకుని వచ్చాను. కంచి పరమాచార్య స్వామివారు మహాస్వామివారి దగ్గరికి ఒక పర్యాయం పంతొమ్మిది వందల నలభైవ దశకంలో విలేకరి టేప్ రికార్డర్ తీసుకుని వచ్చేసి స్వామివారిని ఇంటర్వ్యూ చేసి రికార్డు చేసుకుందాం వారి ఇంటర్వ్యూ అని చెప్పేసి టేప్ రికార్డ్ తీసుకుని వస్తారు. అప్పుడు మహాస్వామి వారు అంటారు, అత్యంత పురాతనమైన రికార్డర్ ఏది, టేప్ రికార్డర్ ఏది అని చెప్పేసి అనేసి స్వామివారు ప్రశ్నిస్తారు. అందరూ మౌనం ఉండిపోతారు, ఏమి ఎక్కడ అనేసి. సరే పోనీ విష్ణు సహస్రనామాన్ని ఎలా వచ్చింది? అందులో ఒకరు అంటారు, భీష్మాచార్యుల వారు అందించారు. వెరీ గుడ్, మరి ఎలా రికార్డ్ అయింది అని చెప్పేసి అని అనేసరికి మళ్ళీ మౌనం. కంచి పరమాచార్య స్వామి వారు ఈ విధంగా చెప్తుంటుంటారు, ఎంతో భక్తి శ్రద్ధలతో భీష్మాచార్యులు అందించిన విష్ణు సహస్రనామాన్ని చెబుతూ ఉండగా మనం ఎవరము రాసుకోలేకపోయాము అని చెప్పేసి యుధిష్ఠిరుడు కృష్ణ భగవానుడితో అడుగుతారు. అప్పుడు కృష్ణ భగవానుడు అంటాడు, వ్యా వ్యాస మహర్షి వారితోని మరియు సహదేవుడి వల్ల ఇది సాధ్యం అని అంటారు. వీరందరికీ ఆశ్చర్యం. ఎలా అంటే కృష్ణ పరమాత్ముడు వారికి చెప్తారు, సహదేవుడు సూత స్ఫటికాన్ని ఆ సందర్భంలో ధరిస్తారు. దానివల్ల ఆ సూత స్ఫటికంలో శబ్ద తరంగాలను నిక్షిప్తం చేసుకుంటుంది చెప్పినది. మనము ఆ శబ్ద తరంగాలు నిక్షిప్తం చేసుకోవడము, మళ్ళీ వినాలి అంటే పరమశివుడైనటువంటి శివయ్యను ప్రార్థిస్తే మళ్ళీ ఆ శబ్ద తరంగాలు మనకు వినిపిస్తాయి అని చెప్పేసి అనేసి కృష్ణ భగవానుడు వీరికి ఆ రహస్యాన్ని చెప్తారు. భీష్మాచార్యులు ఉన్న దగ్గరలోకి వెళ్ళేసి వ్యాస భగవానుడు అక్కడ కూర్చొనేసి సహదేవుడు అక్కడ ఉండి పరమశివుడిని ప్రార్థిస్తారు. భీష్మాచార్యులు వారు చెప్పిన విష్ణు సహస్రనామాన్ని ఈ సూత స్ఫటికంలో నిక్షిప్తం చేశారు మీ యొక్క ఆశీస్సులతో, దానిని మాకు మళ్ళీ వినిపించండి అని చెప్పేసి అనేసి పరమశివుణ్ణి వేడుతారు. అప్పుడు పరమశివుని వేడిన తదుపరి ఆ శబ్ద తరంగాలు మనకు వినిపించడం జరుగుతుంటుంది. వస్తూ ఉంటుంటే అప్పుడు వ్యాస భగవానుడు పక్కన ఉండి ఆ పూర్తి యొక్క విష్ణు సహస్రనామాన్ని రాస్తారు. మొట్టమొదటిసారిగా మనకు ద్వాపర యుగంలో సూత స్ఫటికం ద్వారా పరమశివుని యొక్క ఆశీస్సులతో వ్యాస భగవానుడు రాయడం వల్ల మనకు విష్ణు సహస్రనామం మొదటి అత్యంత ప్రాచీనమైన రికార్డుగా రి ఆడియో రి రికార్డర్గా మనకు తెలియస్తున్నది. జై హింద్, వందే మాతరం. నేను ఇలాంటి మంచి మంచి కథలతోని మీకు ఇంకా ముందుకు తీసుకుని వస్తుంటుంటాను. అంతేకాదు విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, సౌందర్య లహరి, శ్రీమద్ భగవద్గీత కంఠతః ఫ్లూయెంట్ నేర్చుకోవడానికి నన్ను సంప్రదించండి. దత్తపీఠం నుండి ఇవన్నీ కార్యక్రమాలు మీకు ఉచితంగా నేర్పి నా ఛానల్ నా ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. జై హింద్, వందే మాతరం.